గద్దర్కు పద్మ అవార్డు ఇవ్వాలన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదనపై బీజేపీ నేత vishnuvardhanreddy సంచలన వ్యాఖ్యలు చేశారు. గద్దర్కు ఎల్టీటీఈకి తేడా లేదని ఆరోపించారు. దేశంలో వందల మంది యువత తప్పుదోవ పట్టడానికి gaddar లాంటి బూజు పట్టిన సిద్ధాంతాలను బుర్రకెక్కించుకోవడమే అని ఆగ్రహం వ్యక్తం చేశారు. gaddar ఒక మాజీ మావోయిస్ట్ అని ఆయన అన్నారు. రాజ్యాంగాన్ని వ్యతిరేకించిన గద్దర్కు ఏ హోదాలో అవార్డు ఇవ్వాలని సీఎం రేవంత్ను vishnuvardhanreddy ప్రశ్నించారు.
gaddar గారికి ఎల్టీటీ తీవ్రవాదులకు పెద్ద తేడా ఏం లేదు. వాళ్ళు తుపాకీ పట్టుకొని హింస సృష్టించారు, వాళ్ళు అనేక మందిని చంపారు, మావోయిస్టులు కూడా ఈ రోజు వరకు చంపుతున్నారు. ఈ దేశంలో వందల మంది ప్రాణాలు, వేల మంది యువకులు దారి తప్పడానికి gaddar గారు లాంటి ఒక బూజు పట్టిన సిద్ధాంతాన్ని బుర్రకెక్కించుకొని అనేక మందిని ఈరోజు తప్పుదోవ పట్టించినటువంటి వ్యక్తి gaddar గారు. ఆయన చివరి రోజుల్లో చాలా పద్ధతుల్లో చాలా పద్ధతుల్లో మాట్లాడిండొచ్చు. నేను అడుగుతున్నా, gaddar గారు అనేటువంటి ఒక మాజీ మావోయిస్టు, కరుడు కట్టినటువంటి ఈ దేశ మౌలికమైనటువంటి రాజ్యాంగాన్ని వ్యతిరేకించేటువంటి వ్యక్తికి ఏ హోదాలో gaddar గారికి మీరు అడుగుతున్నారో నేను అడుగుతున్నా. కాబట్టి తక్షణం ఎల్టీటీఈకి కన్నా రికమెండేషన్ చేస్తే ఎంత అపహాస్యపాలంగా ఉంటుందో Congress పార్టీ వ్యవహారం తీరు. మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన నేత gaddar గారికి కూడా పద్మ అవార్డు ఇవ్వమనేటువంటిది కూడా పెద్ద తేడా ఏం లేదు. రేవంత్ రెడ్డి గారిని నేను సూటిగా అడుగుతున్నా, ఎల్టీటీఈ యొక్క తీవ్రవాదులకు కూడా పద్మశ్రీ, పద్మవిభూషణ్, భారతరత్న ఇవ్వమని చెప్పి ఏమన్నా అడుగుతారా అని నేను అడుగుతున్నా.